అందరికీ నమస్తే నల్లా, ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానొల్లా. ఇవాళ కూడా iyyallati muchatlu ఏమేమి ఉన్నాయా అని ఒక దగ్గర రంగరిచ్చి పట్టుకొని వచ్చిన. మొత్తం మీద ఇవాళ పొద్దటి నుంచి ఇప్పుడు నేను వార్తలు చదివే టైం దాకా ఏమేమి ముచ్చట్లు వచ్చినాయి, ఏమేమి వార్తలు వచ్చినాయి అన్ని చెప్పుకుందామా? చలో మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం పాండ్రి. రైట్, మొత్తం మీద ఇలా hanuman jayanthi సందర్భంగా హైదరాబాద్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ర్యాలీలు చేసిండ్రు, శోభాయాత్ర నిర్వహించిండ్రు. అయితే మతం ప్రాతిపదికన మతాల చిచ్చు, మతాల మంట రేపేటోళ్లకు వీళ్ళ ఒక షాక్ తగిలిందని చెప్పుకోవాలి. hanuman jayanthi సందర్భంగా హిందూ సోదరులందరూ ఆ శోభాయాత్ర చేస్తూ ఉంటే ఆ శోభాయాత్రలో ముస్లింలు పాల్గొని పూలతోని వాళ్ళకు ఘన స్వాగతం పలికిండ్రు. ఇది మతాల మీద కుంపటి, కులాల మీద కుంపటి పెట్టేటోళ్లకు పెద్ద శాఖనే చెప్పుకోవాలి. ఈ మతం గొప్ప, ఆ మతం గొప్ప ఏమన్నంటే మతాల మీద రాజకీయం చేసేటోళ్లకు పెద్ద అంటే పెద్ద శాఖ అనే చెప్పుకోవాలి నుల్లా. రైట్, మొత్తం మీద ఇటువంటి అద్భుత ఘట్టము హైదరాబాద్లో. హైదరాబాద్ అంటేనే, telangana రాష్ట్రం అంటేనే మత సామరస్యానికి, అట్లనే హైదరాబాద్ నగరము మత సామరస్యానికి ప్రతీక అని చెప్పేసి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ, ఇంకా ఏ మతస్థులున్నా అందరినీ కలుపుకొని పోయి అక్షయ పాత్రగా బుక్కడు బువ్వ పెట్టడమే హైదరాబాద్ ప్రత్యేకత. అందుకనే దేశంలోనే కాదు ప్రపంచంలోనే ప్రఖ్యాత నగరంగా పేరుగాంచింది మన హైదరాబాద్ మహానగరం. మనందరికీ ఎలుకున్న ముచ్చట్నే. ఇక ఇది మతాల మీద కులాల మీద కుంపటి పెట్టేటోళ్లకు ఒక చెంపపెట్టు లాంటి సమాధానం అని చెప్పుకోవాలి. ఇప్పటికన్నా మతాల మీద రాజకీయం మొదలు పెట్టేటోళ్ళు, మతాల మీద చిచ్చు పెట్టేటోళ్ళు జర మానుకుంటే మంచిగుంటది. అందరూ సోదర సోదరి భావంతోనే మెలగాలే, మంచిగుంటది. రైట్, ఈ వార్త ముందుగాల hanuman jayanthi కాబట్టి ఆ వార్త చెప్పిన. ఆయన పొద్దుగాలని మార్నింగ్ న్యూస్లని వనజీవి రామయ్యకు MR media Telangana తరపున ఘన నివాళి అర్పించినాం. దాదాపు ఆయన ఉన్నన్ని రోజులు అనారోగ్యంతో బాధపడ్డా కూడా, ఆయన ఖమ్మం జిల్లా వాసి మనందరికీ ఎరికే, అనారోగ్యంతో బాధపడ్డా కూడా కోటి మొక్కలు నాటిండ్రు. కోటి మొక్కలు నాటి ఇలా నేను నివాళి అర్పించుడు, ఇంకా వేరే వ్యక్తిలో ఘన నివాళి అర్పించుడు కాదు. ఇక్కడ మొక్కలే, ఆయన నాటిన కోటి మొక్కలే ప్రణమిల్లి నమస్కారాలు పెడతాయి. ఎంతో మందికి ఎంతో ఆక్సిజన్ ఇచ్చే మొక్కలను ఇలా నాటిండ్రు. ఆయన వంతుగా ఎంతో అంటే ఇంకా అది లెక్కలేనిది, వెలగట్టలేనిది. మళ్ళొకసారి iyyallati ముచ్చట్లల్లా ఘన నివాళి అర్పిస్తా ఉన్నాము వనజీవి రామయ్యకు. ఇంటి పేరే వనజీవిగా, దరిపల్లి రామయ్యను లేకపోతే ఇంకేమో రామయ్య ఉంటుంది, ఆయన ఖమ్మం జిల్లా వ్యక్తి. మొత్తం మీద ఇంటి పేరే వనజీవిగా మార్చుకున్నారు, వనజీవిగా పేరు పొందిండ్రు ఆయన. పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య ఇలా కన్ను మూసిండు. మొత్తం మీద కోటి మొక్కలు నాటిండ్రు ఆయన. రైట్, మళ్ళొకసారి ఘన నివాళి అర్పిస్తూ ఇక ఇయ్యల్లా ఏమేం వార్తలు వచ్చినాయి, ఏం కథ, ఎవరెవరు బూమరాంగ్ అయినరు, ఏమైంది, ఎక్కడెక్కడ ఎటువంటి ఇన్సిడెంట్లు అయినాయి, ఎక్కడెక్కడ ఎవరు కర్కశత్వంగా ప్రవర్తించిండ్రు, మానవత్వం లేకుండా సమాజం దునియా మీద ఎట్లా కొనసాగుతుంది, అవన్నీ ముచ్చట్లు మనం ఇప్పుడు చదువుకుందాం. రైట్. ఇక కంచగచ్చిపోని ముచ్చటున్నది కదా నోళ్ళ హెచ్సియు భూములకు సంబంధించి. పాపం గతంలో కూడా revanth reddy సార్ ఏం చేసిండ్రంటే, నన్ను ఇంతమంది తిడతా ఉన్నారు ప్రతిపక్ష నాయకులు, నా మీద ఇంత దుమ్మెత్తిపోస్తా ఉన్నారు telangana ప్రజలు, ఏ ఒక్కరు నా పక్షాన నిలబడరా, ఏ ఒక్కరు నన్ను తిట్టిన తిట్లను ఖండించరా, ఏ ఒక్క ఎమ్మెల్యే మాట్లాడరా, ఏ ఒక్క ఎమ్మెల్యే తిరిగి సమాధానం చెప్పరా అని చెప్పేసి గతంలో కూడా revanth reddy సారు వాళ్ళ మీదకి గుస్సా అయిన పరిస్థితి మనం చూసినాం. అండ్ ఇప్పుడు కూడా ఏకాకిగా మిగిలిపోయినరట revanth reddy సార్. ఎందుకు మిగిలిపోయినరు హెచ్సియు వివాదంలో అని అంటే, ఏ ఒక్క మంత్రి కూడా రావట్లేదట. ఆఖరికి ktr నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇందులో 10,000 కోట్ల ఆర్థిక మోసం ఉన్నది, ఆర్థిక కుంభకోణం ఉన్నది, దీనికి ఒక బీజేపీ ఎంపీ ఉన్నారు, బీజేపీ ఎంపీతోనే కలిసి revanth reddy సర్కార్ 10,000 కోట్ల మోసానికి తెరలేపింది అన్నప్పటికీ కూడా ఏ ఒక్క మంత్రి రాలే, ఏ ఒక్క ఎమ్మెల్యే రాలే. ఇప్పటి వరకు ఏ ఒక్క ఎమ్మెల్యేను కలవలేదట. 4 నెలల నుంచి 5 నెలల పొద్దు, అంటే కొత్త సంవత్సరం స్టార్ట్ అయిన ఓలే ఏ ఒక్క ఎమ్మెల్యే రాలేదట, revanth reddy సార్ని కలవలేదట. ఇక వాళ్ళు గుర్రు మీదనే ఉన్నారు, గర్రు మీదనే ఉన్నారు. ఇక వీళ్ళేమో మంత్రులు ఏ revanth reddy కి ఆపదత్తే నేను ప్రెస్ మీట్ పెట్టనా, నేను మాట్లాడనా అని ఏ ఒక్క మంత్రి కూడా బయటకు వచ్చి మాట్లాడని దుస్థితి, మాట్లాడని పరిస్థితి ఇక్కడ కనబడతా ఉన్నది మనకు. రైట్. మొత్తం మీద ఈ పరిస్థితులు కనబడతా ఉన్నాయి. హెచ్సియుకు సంబంధించిన 10,000 కోట్ల రూపాయలల్లా ఏ ఒక్క మంత్రి ముందడికి రాలే, ఏ ఒక్క మంత్రి ముచ్చట చెప్పలే. ఆఖరికి పిసిసి అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ప్రెస్ మీట్ పెట్టి అయింది కానట్టు అయింది కాంద అయినట్టు ముచ్చట్లు చెప్పే వరకు బూమరాంగ్ అయినరు. ఈ పరిస్థితి మనం చూసినాం. నిన్ననేమో ktr ప్రెస్ మీట్ పెట్టంగానే అవును ఐసిఐసిఐ బ్యాంకు దగ్గర ఈ భూములు కుదబెట్టినాం, మధ్యవర్తికి 169 కోట్లు చెల్లించినాం, ఆ చెల్లించడంతో 10,000 కోట్ల రూపాయలు మేము తెచ్చుకున్నామని చెప్పేసి పిసిసి అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ చెప్తా అంటే లే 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 అని చెప్పేసి అది తప్పు అని చెప్పేసి ఐసిఐసిఐ బ్యాంకుకు సంబంధించి ఒక ఫేక్ ఉత్తరం ఏదైతే ఉంటుందో వితౌట్ సంతకము కాపీ పేస్ట్ చేసిండ్రో మరి ఏం చేసిండ్రో వితౌట్ సంతకము ఒక ఫేక్ ఉత్తరం అయితే సోషల్ మీడియాలో వైరల్ చేసిండ్రు, అది అవాస్తవము, అది రాంగు అని చెప్పేసి. కానీ బూమరాంగ్ అయింది, ఆల్రెడీ ఒప్పుకున్నాడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్. కానీ ఇలా మంత్రి sridhar babu ఏం చెప్తా ఉన్నారంటే, ఈ 10,000 కోట్లల్లా 5,000 కోట్ల రూపాయలు రైతు భరోసాకు విడుదల చేసినాము, ఇంకా 5,000 కోట్ల రూపాయలు ఏమైనాయి అని చెప్పేసి అడిగినప్పుడు వీళ్ళు లెక్కలు పత్రాలు ఒకవేళ ఈ అంశం మీద మనం అబద్ధం ఆడినా కూడా జనాలు దొరకబట్టలేరు, ప్రతిపక్షం నాయకులు దొరకబట్టలేరు అని అనుకున్నారో ఏమో, ఇలా గీ కోట్లు గిటువైనాయి, గీ కోట్లు గిటువైనాయి అని చెప్పేసి మంత్రి sridhar babu చెప్తా ఉన్నారు. నిన్ననేమో అసలు ఆ విషయమే అబద్ధం, ఆ 10,000 కోట్లు మేము అప్పులే తీసుకోలేదు, ఆ మధ్యవర్తిని పెట్టలేదని చెప్పేసి కొందరు మాట్లాడితే ఒప్పుకున్నారు బొమ్మ మహేష్ కుమార్. కాకపోతే ఈ అంశం మీద మాత్రం మీనాక్షి నటరాజను అక్కడ విచారం వ్యక్తం చేసిండ్రు. revanth reddy సర్కారు పోయిన విధానంతో విచారం వ్యక్తం చేసిండ్రు. హెచ్సియు భూముల మీద దేశవ్యాప్తంగా ప్రపంచం కూడా ఇవాళ వేరే రాష్ట్రం నుంచి ఒక ఆయన లేఖ రాసిండ్రు ముఖ్యమంత్రి revanth reddy కి, ఆ అడవులు నరకద్దు, ఆ చెట్లు నరకద్దు, విధ్వంసం క్రియేట్ చేయొద్దు అని చెప్పేసి లేఖలు రాస్తే, ఇవాళ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏం మాట్లాడతాడు? ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా విద్యార్థులు సైతం పోరాటం చేస్తున్న క్రమంలో హైదరాబాద్ మధ్యలో అడవి లేనే లేదు, ఆ అడవిలో ఏనుగులు లేవు, జింకలు లేవు, పులులు లేవు, సింహాలు లేవు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏమో అంటారు కదా, ఊరంతా ఒక పాట అయితే ఊరవిష్కది ఒక పాట అన్నట్లు మొత్తం మీద ఈ కాంగ్రెస్ వర్గం వచ్చిన వాళ్ళు ఎవరైనా రానే రావట్లే, అసలు ఎవరు మాట్లాడనే మాట్లాడతలే. ఇక వచ్చిన వాళ్ళు గిసొంటి ముచ్చట్లు మాట్లాడి అడ్డంగా revanth reddy సార్నే బుక్ చేస్తాను, revanth reddy సార్నే ఇరికిస్తా ఉన్నారు. ఈ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం రాష్ట్రంలో. ఇవి హెచ్సిఈ భూములకు సంబంధించి. మరి సింహాలు లేవు, ఏనుగులు లేవు, గీ ముచ్చట అసెంబ్లీలో revanth reddy సార్ మాట్లాడే కదా అడ్డంగా బుక్ అయినరు, బూమరాంగ్ అయినరు, విద్యార్థులు మొత్తం తిరుగుబాటు లేవనెత్తిండ్రు, అక్కడ ఏనుగులు లేవు, సింహాలు లేవు, పులులు లేవు అని చెప్పేసి ఇవే మాటలు మాట్లాడి అక్కడున్న విద్యార్థులను గుంటలక్కలతో పోల్చిండ్రు కదా. దాంతోనే ఇంతగానం దుమ్ము దుమారం అయింది కదా, పెద్ద ఎత్తున ఉద్యమం. గోటితోని పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటారు revanth reddy సార్ అని ఉట్టిగానే అనలే మీ గురువు ఏబిఎన్ రాధాకృష్ణ సారు, అందుకే అన్నారేమో మరి. అంటే ఇది గోటితోని పోయే అంశం ఏం కాదు, కాకపోతే నేను చెప్తున్నా అంటే ఆ సామెత పనికొస్తుంది అని చెప్పేసి. ఎందుకు అనవసరంగా వివాదాలలో ఇరుక్కోవడం ఎందుకు అనేది ఇక్కడ. ఇక సిద్దిపేటలో ఇలా మాజీ మంత్రి హరీష్ రావు పర్యటించిండ్రు. వడగండ్ల వానలతోని పంటలు నష్టపోయిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళను పరామర్శించిండ్రు. నిజంగా గ్రేట్ లీడర్ అని చెప్పుకోవాలి. ఎవరు అవునన్నా కాదన్నా వాళ్ళ నాన్న పాపం 4 సంవత్సరాల నుంచి ఒక క్యాన్సర్ వ్యాధితోని బాధపడతా ఉన్నారు. గచ్చిబౌలిలో ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నారు. అసలు అంత తీరికలేని టైంలో కూడా కంపల్సరీ రోజు పోంది ఊరుకోరట, రోజు పోంది వాళ్ళ నాన్నను చూడకుండా ఉండలేరట. మొత్తం మీద అటు నియోజకవర్గం పనులు, ఇక్కడ ఇంటికాడికి ఎవరు వచ్చినా కలుసుడు, ఇంకా ఇంకా అన్ని పనులు చక్కబెట్టుకుంటా. అంత గ్రేట్ లీడర్ ఎవరు ఉండరేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇక కొత్త ప్రభాకర్ రెడ్డి వాళ్ళ నాన్నను పరామర్శించిండ్రు, హాస్పిటల్లో కలిసిండ్రు. అయితే ఇక్కడ అక్కడ పోయిండ్రు కదా సిద్దిపేటలో కొన్ని జాగలల్లా చిన్న కొన్ని ఊర్లల్లా పర్యటించిండ్రు. ఒక్క సిద్దిపేటలోనే వడగండ్ల వానతోని 16,000 ఎకరాల పంట ధ్వంసమై రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఇక మరి ఈ పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉంటారో ఆ రైతులకు ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇయ్యాలని ఏబిఎన్లో చిన్నగా వచ్చింది, చిన్నగా మూలకు వచ్చింది. అంటే ఒకవేళ పెద్దగా ఎత్తే మళ్ళీ ఫ్యూచర్లో వీళ్ళు పంట నష్టపరిహారం ఇవ్వకపోతే ఈ పత్రిక బూమరాంగ్ అవుతుంది, ఇక కోరి కోరి తెచ్చుకున్న మొగుడు కొర్రాయి వాతలు పెట్టినట్టు అవుతుంది అని చెప్పేసి దాన్ని చిన్నగా మూలకి ఇచ్చిండ్రోళ్ళ. ఎందుకంటే రైతులకు సంబంధించిన వార్త కదా. నిన్న ఒక రైతు 20 బోర్లు వేసి 20 బోర్లు ఎత్తే సుక్క నీళ్ళు వెళ్ళకపోతే పాపం ఆ పొలంలోనే పోయిన వాళ్ళందరూ వచ్చిండ్రు, పొద్దు గూకింది, పొద్దు గూట్ల పడ్డది, గోదలు ఎడ్ల దొడ్లలకు పోయినాయి, అయినా ఆ రైతు రాలే. ఎందుకు రాలే ఆ రైతు? ఆల్రెడీ చెట్టుకు వేలాడి ఉన్నాడు కాబట్టి ఆ రైతు ఇంటికి రాలే. ఇసంటి వార్తలేమో చిన్న చిన్నగా డబ్బాలల్లో వేస్తారు, వాళ్ళకి కావాల్సిన వార్తలు పెద్ద పెద్దగా వేసుకుంటారు. మొత్తం మీద 16,000 ఒక సిద్దిపేట నియోజకవర్గంలోనే 16,000 ఎకరాల పంట ధ్వంసమైంది. రైతుల ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సర్కారుకు ఒకటే విజ్ఞప్తి MR media Telangana channel తరపున ఏంటంటే, ఈ పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ మీరు పంటకు కావాల్సిన రైతు భరోసా పైసలు ఇయ్యలే, పంట సాయం, పంట పెట్టుబడి సాయం ఏదైతే ఉన్నదో అది ఇయ్యలే, రైతు రుణమాఫీ చేసిన వాళ్ళకు చేసిండ్రు, చేయని వాళ్ళకు చేయలేరు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే ఈ ఎకరానికి 10,000 రూపాయలన్నీ ఇస్తే పాపం అప్పో సప్పో తెచ్చుకొని ఆ పంట పొలం వేసుకున్నాడు కాబట్టి రైతు సకాలంలో ఇవ్వన్న అందిస్తే ఈ వేడికలు చేస్తారు. మీరు ఏ భూముల తాకట్టు పెడతారు? ఇక విమర్శలు వెనకసీరు కానీ మీరైతే తక్షణ కర్తవ్యం మీ బాధ్యత. వడగండ్ల వానతోని నష్టపోయిన రైతులకు, రైతులు ఎవరైతే ఉంటారో ఆ రైతులకు పంట నష్టపరిహారం ఎంబటే ఇవ్వాలి. మళ్ళీ 16 లక్షల ఎకరాలు నష్టపోతే 10,000 ఎకరాలే 15,000 ఎకరాలు అంటే అందినోనికి అందినే, అందనోళ్ళకి అందలేరు కాబట్టి, అందినోళ్ళకి అందినే, అందనోళ్ళకి అందయి కాబట్టి జర రైతుల మీద దృష్టి పెట్టి రైతులను ముందడికి తీసుకొని పోతే బాగుంటుంది. ఎద్దేడిచిన వ్యవసాయం రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదంటారు కాబట్టి జర రైతుల మీద దృష్టి సారించమని MR media Telangana తరపున మళ్ళొకసారి కోరుకుంటున్నాం. రైట్, సిద్దిపేటలో పర్యటించిండ్రు హరీష్ రావు. అట్లనే వనజీవి రామయ్యకు ఘన నివాళులు అర్పించిండ్రు. అసలు వనజీవి రామయ్య గురించి మాట్లాడే అర్హత revanth reddy కి లేదు అని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చిండ్రు. ఎందుకు లేదు అని అంటే ఇలా రెండు వచ్చి రాగానే రాడార్కు సంబంధించి 2400 ఎకరాల దామగుండం అడవులను కేంద్రం చేతకు అప్పజెప్పిండు. అందులో 1200 రకాల వృక్ష జాతులున్నాయి, ఎన్నో జీవరాశులున్నాయి, వాళ్ళ ఆవాసం కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇలా 500 400 ఎకరాల కంచగచ్చిబౌలి భూములను కూడా తాకట్టు పెట్టి ఆకాశ హార్మ్యాలు నిర్మించాలి, ఐటు నిర్మాణాలు నిర్మించాలి, భవనాలు నిర్మించాలి అని చెప్పేసి మాట్లాడారు. కాబట్టి మొత్తం మీద ఈ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకనే వనజీవి రామయ్య గురించి revanth reddy కి మాట్లాడే అర్హత లేదు అని చెప్పేసి హరీష్ రావు మాట్లాడిండ్రు. అది ఇక రైట్. ఇక KTR press meet తోని డిఫెన్స్ లో పడిపోయింది కాంగ్రెస్ పార్టీ. ఇంతకుముందు చెప్పుకున్నాం సేమ్ అట్లాంటిదే ఇది, ఎందుకంటే పూర్తిగా డిఫెన్స్ లో పడిపోయింది. నిన్న ధర్మపురి అరవింద్ గురించి నిన్న మాట్లాడుకున్నాం, బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ గురించి. ktr ప్రెస్ మీట్ అయిపోయినాక ధర్మపురి అరవింద్ ప్రెస్ మీట్ పెట్టిండ్రు, మనం చూసినాం. ఆ ప్రెస్ మీట్ లో హెచ్సిఏ భూములకు సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు అమ్ముడు తప్పే, అవి తాకట్టు పెట్టుకొని 10,000 కోట్ల రూపాయలు తెచ్చుకునుడు తప్పే revanth reddy సర్కార్ అన్నారు. కానీ ktr అన్న మాటలను ఎక్కడా ఖండించలే, మనం చూసినాము. ఏమో ktr బీజేపీ ఎంపీ ఉన్నాడని అంటాండు, వెనక revanth reddy వెనకాల మాకేమో అవసరము, అసలు ఏం సంబంధం అని ఖండించలే. కానీ అవి అమ్ముడు తప్పు మాత్రం తప్పు అని ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పకపోవడము ఇదొక క్వశ్చన్ మార్కు. ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పలేదు? అసలు మళ్ళీ నిన్న పెట్టాల్సిన అవసరం ఏమున్నది? అది దాని గురించి ఇవ్వాలి. ఇంకా ఈ అనుమానాలకు ఇంకా ఊతమిచ్చినట్లయింది. ఇక ఈ అనుమానాలు ఇంకా బాగా బలపడ్డాయట, ఇంకా ముదిరినాయట. రైట్, స్కామ్ బయటపడుతోని రెండు జాతీయ పార్టీలు అలర్ట్ అయినాయి. ప్రెస్ మీట్ పెట్టి మరి స్కామ్ గురించి మాట్లాడలే. సోషల్ మీడియాలో చాట్ జీపీటీ పోస్ట్ చేసి ఊరుకున్న sridhar babu, కాంగ్రెస్ పీసీ మహేష్ కుమార్ అర్థం పర్థం లేని ప్రెస్ మీటు, అర్థం పర్థం లేని ప్రెస్ మీట్ అని ఇంతకుముందు చెప్పినా కదా. రైట్, ఇక ఇంకొకటి సైబర్ నేరగాల గురించి ఓ వార్త పట్టుకొచ్చిన వాళ్ళు ఓ మోడల్ ఫోటో పెట్టిండ్రట. మోడల్ ఫోటో పెట్టి ఎన్ఆర్ఐకి, తెలుగు ఎన్ఆర్ఐకి బురిడి కొట్టిండ్రట. 2.68 కోట్లు కొట్టేసిండ్రట అన్న చెల్లెళ్ళు. ఇక చూసుకోండి, అబ్బా మంచిగా జల్సా చేయొచ్చు, అది చేయొచ్చు ఇది చేయొచ్చు అనుకున్నారేమో. 2.68 కోట్లలో మరి ఆ ఎన్ఆర్ఐ అని ఎట్లా మోసపోయిండో నాకు అర్థం కాదు. ఓ మోడల్ ఫోటో పెట్టంగానే 2.68 కోట్ల రూపాయలను అది చేసుకుంటాడా ఎవరన్నా తెలివి ఉన్నోళ్ళు, దమాకున్నోళ్ళు? కానీ అసలు ఆలోచన లేకుండా ఈ సైబర్ నేరగాళ్ళు ఆలోచన లేకుండా, అసలు ఆలోచన చేయకుండా ఒక రకంగా వశీకరణం అంటారు కదా, ఆ వశీకరణ సూత్రము మంత్రం ఏదన్నా ఉన్నదేమో చెప్పలేం, కానీ అది దీంట్లో వాడుతూ ఉన్నారనే అంశాలు అయితే వస్తూ ఉన్నాయి. సైబర్ నేరగాళ్ళు దొంగకు దొంగకు 12 తొవ్వలు అన్నట్లు మొత్తం మీద ఏ రూపంలో అది చేస్తుండ్రో కూడా అర్థమైతలే. రైట్. అమెరికాలో నార్త్ కరోలినాలో ఓ IT కంపెనీలో పనిచేస్తున్న తెలుగు ఎన్ఆర్ఐ పెళ్లి చేసుకోవడానికి మంచి అమ్మాయి కోసం మ్యాట్రిమోనీ సైట్ను ఆశ్రయించారు. ఇక అమ్మాయిలు అనగానే అబ్బాయిలు అనగానే ఇక లగ్గం చేసుకోవడానికి ఏదైనా పిల్లని వెతికినప్పుడు ఇక ఇట్లాంటి మోడల్ ఫోటోలు పెట్టి అట్లా ఇట్లా బుదరకిచ్చి బతిమిలాడి బామాలన్నట్టు మొత్తం మీద 2.68 కోట్లు ఎన్నేళ్ళు కష్టపడి అది చేసిండ్రో కానీ దొబ్బేసిండ్రు. రైట్, అయిపోయింది ఇక స్వాహ. ఇక సైబర్ నేరగాళ్ళ చేతులకు పోయిన పైసలు ఇంతవరకు తిరిగి వచ్చిన దాఖలాలు లేవు, 1-2 జాగలల్లో తప్ప. ఇక మరి 2.68 కోట్లు ఎట్లా దక్కించుకుంటాడో అన్న చూడాలి రాబోయే రోజులలో. జర నిబ్బరంగా ధైర్యంగా ఉండే అన్న ఏం కాదు, కానీ ఇది పరిస్థితి. జర ఇట్లా మోసపోవద్దు, మోసపోతే గోస పడతామని ఉట్టిగానే అనలే. ఇప్పుడు ఆ గోస అన్నకొచ్చి పడ్డది. రైట్. ఇక అస్తవ్యస్తంగా గురుకుల పరీక్షల ఫలితాలు వచ్చినాయట. ఇక గురుకుల పరీక్షల ఫలితాల కాడికి పోతారు. 5వ తరగతికి సంబంధించిన ఎంట్రాన్స్ పరీక్షకు సంబంధించి అస్తవ్యస్తంగా జరిగినాయట పరీక్షలు. ఇక మనం పరీక్షల దాకా పోతే అసలు గురుకుల వ్యవస్థనే చక్కగా లేదు కదా. అన్నం తినడానికి పోరగాళ్ళకు సరైన తిండి పెట్టని పరిస్థితి కదా. మనం ఆడదాకా పోతే ఏందన్నట్లు, కానీ సరైన భోజనం కూడా పెట్టలేని పరిస్థితి. చూడుర్రు ఒకసారి, గురుకులాల్లో 5వ తరగతి ప్రవేశ పరీక్షలకు ఫలితాలు గందరగోళంగా మారినాయట. పరీక్షకు దరఖాస్తు చేసుకునే సమయంలో ఒక చిన్న పొరపాటు ఉండడం వల్ల ఒక విద్యార్థికి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినా సీట్ రాలే. మరొక విద్యార్థికి, మరొక 53 మంది విద్యార్థులకు కూడా చిన్న తప్పు వల్ల సీటు కేటాయించలేదు. స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినా సీటు ఇవ్వలేదట. చిన్న చిన్న పొరపాట్లు, తప్పిదాలు సవరించురు అడ కూర్చొని ఎందుకు ఉన్నారు మీరు అంటే సీటు ఇవ్వకుండా ఎలా కొడుతున్నారు అంటే మొదటి నుంచి గురుకుల వ్యవస్థ మీద విషం కక్కుతానే ఉన్నారు. విద్యాశాఖను ఆయన గారి చేతిలో పెట్టుకున్నారు revanth reddy సార్. ఇక విద్యాశాఖను పట్టించుకున్న పాపాన పోతలేరు అనుకోండి, అదే వాస్తవం. పట్టించుకున్న పాపాన పోతలేరు. ఇక వాళ్ళ తాగడానికి నీళ్లుండయి, తినడానికి అన్నం ఉండదు, పురుగులన్నము, పాసిపోయిన కూరలు, చార్లు, ఇట్లాంటి దుర్భరమైన పరిస్థితులలో పరీక్షలలో అవకతవకలు జరగకుండా సీట్లు ఇవ్వకుండా ఇట్లా చేస్తుర్రంటే గురుకుల వ్యవస్థ మీద పడేడుస్తుండ్రు, గురుకుల వ్యవస్థను నాశనం చేయాలని చూస్తున్నారు అనే అంశాలు కూడా తెర మీద కత్తని ఆలోచన చేయాలి telangana సమాజం. రైట్. అధికారులకు బీసీ కమిషన్కు లేఖ రాసిన విద్యార్థులకు నిరాశ మిగిలింది. గురుకులాలలో 51,968 సీట్ల భర్తీ కోసము ఫిబ్రవరి 23న పరీక్ష నిర్వహించిండ్రు. మార్చి 29న 1944 మంది ప్రత్యేక వర్గాల విద్యార్థుల జాబితాను ఏప్రిల్ 4వ తేదీన 38,278 మంది విద్యార్థుల జాబితాను విడుదల చేసిండ్రు. వాళ్ళు వచ్చిండ్రు, వచ్చి రాగానే చిన్న చిన్న తప్పులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు సీట్లు ఇవ్వలేరట 5వ తరగతి ప్రవేశాల కొరకు. రైట్. ఇక 500 రూపాయలకే గ్యాస్ బుడ్డ వస్తుందా అనులా మీకు? ఇక మాకైతే అత్తలేదు, మరి ఎవరెవరికి వస్తుందో కింద సూచనలు ఎవరన్నా ఉంటే కామెంట్లు పెట్టుర్రి. అయితే ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఒక కార్యక్రమంలో కూర్చున్నాడు. ఆ కార్యక్రమంలో కూర్చుంటే ఒక జర్నలిస్టు ప్రశ్న అడిగిండు. ఏం అడిగిండు? 500 రూపాయలకే గ్యాస్ బుడ్డ అత్తలేదట అని చెప్పేసి ప్రశ్న అడిగితే, ఇక మరి అందరికి వస్తుందట, నీకెందుకు అత్తలేదో చెక్ చేసుకో అని చెప్పేసి ఒక సమాధానం, అసహనం వ్యక్తం చేసి ఆ ప్రశ్నకు ఒక సమాధానం ఇచ్చిండ్రు. నిజంగా ఎంతమందిని, దాదాపు ఒక 200 మహిళలను అడిగిన కాబట్టి మీరు చూడుండ్రి, MR media Telangana ఓపెన్ చేసి దాదాపు ఒక 200 మహిళలను అడిగిన కావచ్చు. 500 రూపాయలకే కట్టుడైతే 1090 రూపాయలు కడుతున్నాము, ఆ 1000 ఇప్పుడు పెరిగిందేమో 880 రూపాయలు కడుతున్నాము కట్టుడైతే. కనీసము ఆ మిగిలిన పైసలు ఏవైతే ఉంటాయో 500 పోను 450 రూపాయలు ఖాతాలలో పడతలేవని చెప్పిన వాళ్ళు కానీ పడుతున్నాయని చెప్పిన వాళ్ళు మాత్రం ఎవరు లేరు, ఎవ్వరు లేరోల్లా. ఒకరు కత్తే నలుగురు కత్తలే, ఇద్దరు కత్తే ఐదుగురు కత్తలే. మొత్తం మీద ఈ పరిస్థితి ఉన్నది. గ్యాస్ బుడ్డ అయితే 500 రూపాయలకి ఎవరు కత్తలేదట. ఫ్రీ కరెంటు కూడా పరిస్థితి కదే. ఆ ఫ్రీ బస్సు బంద్ చేయమని అంత సెట్ అవుతుంది అని చెప్పేసి ఏడవైనా మహిళలు నెత్తి నోరు కొట్టుకుంటా ఉన్నారు. ఈ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇక రాజీవ్ యువ వికాసం దరఖాస్తుల ప్రక్రియలో తీవ్ర సమస్యలు, సర్వర్ డౌను. అది ఎందుకు ఇక సర్వర్ డౌన్ ఉంటుంది, అన్నుంటాయి. ఎందుకంటే వాళ్ళు అయిష్టంగానే పొడిగించిరా ఎట్లా పొడిగించిరో తెలియదు. ఇప్పటికే 9 లక్షల దరఖాస్తులు వచ్చినాయట రాజీవ్ యువ వికాసానికి సంబంధించి. ఇక మరి మంచి ఎత్తే మంచి అంటాం, చెడు ఎత్తే చెడే అంటాము. ఆ సర్వర్లు ఏవో డౌన్ ఉన్నాయట, గవి జర జాగ్రత్తలు తీసుకొని పాపం అప్లై చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి అది 14 తారీఖు దాకా పొడిగించిండ్రు. ఇలా 12 తారీఖు, రేపు 13, ఎల్లుండి 14, ఇంకా 2 రోజుల టైమే ఉంది. రేపు ఎల్లుండి ఇంకా ఎక్కువగా మంది అప్లై చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చివరి రోజున ఈ మధ్యలో అంతా గ్యాప్ అంతా ఉట్టిగా ఎల్లుండి లాస్ట్ రోజు కదా, రేపు లాస్ట్ రోజు కదా, ఎల్లుండి లాస్ట్ రోజు కదా, ఇయ్యాల లాస్ట్ రోజు కదా అని ఎదురు చూస్తూనే ఉంటారు. ఈ మధ్యలో గ్యాప్లంతా ఏం చేసిండ్రు అందరు ఒకసారి పోయే వరకు మరి అది కావాల్సుకొని అయిందా లేకపోతే సర్వర్ను డౌన్ చేసే వరకు ఈ పరిస్థితి కనబడతా ఉన్నది. రైట్. ఇక టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడేమో మేము లోన్ తీసుకున్నామని అంటారు, పైసలు తెచ్చుకున్నామని అంటారు. ఇటు అద్దంకి దయాకరేమో అవన్నీ తప్పంటారు, మంత్రి sridhar babu ఏమో తప్పంటారు. మొత్తం మీద ఒకలచ్చి ఒక మాట, ఒకలచ్చి ఒక మాట, ఒక తాటి మీద పోయినట్టు ఎట్లయితుంది? అందరూ అబద్ధమైన అతికినట్టు ఉండాలి అని అంటారు. అందరూ ఒకటే మాట మాట్లాడితే నిజాన్ని కూడా అబద్ధం చేయొచ్చు, అబద్ధాన్ని కూడా నిజం చేయొచ్చు. కానీ కాంగ్రెస్ నాయకులు మాత్రం ఉట్టిగానే దొరకబట్టబడుతున్నారు, ఉట్టిగానే దొరికిపోతారు జనానికి.
నిన్న హెచ్సిఈ భూముల ఉదాహరణని తీసుకున్నామని మహేష్ కుమార్ గౌడ్ అంటాడు, తీసుకోలేదని ఇంకో అన్న అంటాడు, ఇలా తీసుకోలేదని ఇంకో మంత్రి అంటాడు. ఈ కథ గమ్మత్ అనిపిస్తుంది. దాని మీదనే సెటైల్ వేసిండ్రు BRS working president KTR. Right. ఇక రేవంత్ రెడ్డిని గాలికి వదిలేసిన దశ కాంగ్రెస్ పార్టీ మొత్తం మీద హెచ్సి వివాదంలో రేవంత్ మద్దతుగా రాని ఎవరు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఎవరు రాలే కాంగ్రెస్ మంత్రులు. కానీ ఇంట్లో లోపాయికారి ముచ్చట ఏం నడుస్తుందట అంటే, రేవంత్ రెడ్డికి ఎంత చెడ్డ పేరు వస్తే అంత మాకే మంచిది, రేవంత్ రెడ్డికి ఎంత చెడ్డ పేరు వస్తే మేమంతా సంతోషిస్తాము అని చెప్పేసి పాపము వాళ్ళు సంకలి గుద్దుకుంటా ఉన్నారట. అందుకనే revanth reddy విషయంలో ఈ విషయంలో ఎవరు మాట్లాడలేరట. రైట్. నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి సోనియా గాంధీ, rahul gandhi ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులను జప్తు చేస్తా ఉన్నది ఈడీ. నేషనల్ హెరాల్డ్కు సంబంధించి నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఆస్తులను ధ్వంసం చేసుకుంటా ఉన్నది. రైట్. మొత్తం మీద ఏప్రిల్ 11న ఢిల్లీ, ముంబై, లక్నోలోని ప్రాపర్టీ రిజిస్ట్రార్లకు నోటీసులు జారీ చేసింది ఈడీ. అసోసియేట్ జనరల్ లిమిటెడ్కి చెందిన ఈ ఆస్తుల్ని రాహుల్, సోనియా గాంధీ యాజమాన్యంలోని యంగ్ ఇండియన్ కంపెనీ ద్వారా కొనుగోలు చేయబడ్డాయి. సోనియా, rahul gandhi యాజమాన్యంలోని యంగ్ ఇండియన్ ఏజేఎల్ యొక్క 2000 కోట్లకు పైగా విలువైన ఆస్తులను కేవలం 50 లక్షలకు స్వాధీనం చేసుకున్నట్లు కనుగొన్నది ఈడీ. కాంగ్రెస్ నియంత్రణలో ఉన్న అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ ఏజేఎల్ పై జరిగిన మనీ లాండరింగ్ కేసు దర్యాప్తులో జప్తు చేసిన 661 కోట్ల విలువైన స్థిరాస్తుల స్వాధీనం కోసం శనివారం నోటీసులు జారీ చేసిన ఈడీ అని చెప్పేసి 2000 కోట్లకు పైగా విలువైన ఆస్తులను కేవలం 50 లక్షలకు స్వాధీనం చేసుకున్నారట. అది కనుగొన్నదట ఈడీ. అందుకే ఈ ఆస్తులను జప్తు చేసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందట. ఢిల్లీలోని ఐటీఓలోని హెరాల్డ్ హౌస్, ముంబైలోని బాంద్రా ప్రాంతంలోని ఆస్తిని, లక్నోలోని బిజేశ్వర్ నాథ్ రోడ్లోని ఏజేఎల్ భవనాన్ని ఖాళీ చేయాలని ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ మనీ లాండరింగ్ నిరోధక చట్టము పిఎంఎల్ఏలోని సెక్షన్ 8 రూల్ 5(1) కింద ఈ ఏదైతే ఆస్తులు ఉన్నాయో ఆస్తులను జప్తు చేసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఇది సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి బిగ్ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇప్పుడు చెప్పాలి, మనీ లాండరింగ్ అంటే ఏంది, మనీ లాండరింగ్ సంబంధించి ఎటువంటి ఎటువంటి ఆధారాలు ఉండాలి, ఏంది కథ, దానిలో ఈడీ ఇంటర్ఫీర్ కావాలంటే ఏం చేయాలి, సిబిఐ ఇంటర్ఫియర్ కావాలంటే ఏం చేయాలి, ఇవన్నీ ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి సంబంధించిన ఆస్తులు జర్ర ముందుగాల ఏదైతే ktr ఫార్ములా ఈ కార్ రేస్లో ఇరికిచ్చే ప్రయత్నం చేసిరో ఇందులో మనీ లాండరింగ్ జరిగిందనే అంశాలు తెర మీదకి వచ్చినాయి కదా. గిదానికంటే ముందుగాల జర్ర అది చేస్తే ఇట్లా ఏమంటారు బురద జల్లే ప్రయత్నం చేయకపోదురేమో. మేబీ ఈడీ ఎంటర్ అయింది ఆల్రెడీ. ఇప్పుడు ఏమంటారు, అదంతా తప్పు, బీజేపీ చేపిస్తున్న నాటకం, బీజేపీ ఆడుతున్న నాటకం అని చెప్పేసి మాట్లాడతారు. వాస్తవానికి ఇదైతే వాస్తవంలే. ఈ విషయంలో, ఈ ఒక్క విషయంలో నేషనల్ హెరాల్డ్ కేసులో వాస్తవం కాకపోయినప్పటికి కూడా బీజేపీ కీలు బొమ్మలుగా ఈడీ, సిబిఐ సంస్థలను చేతుల్లో కీలు బొమ్మలుగా చేసుకొని వాళ్ళకి ఎవరైతే పడనోళ్ళు ఉంటారో, వాళ్ళకి ఎవరైతే మాట విననోళ్ళు ఉంటారో గాళ్ళ మీదకి ఉసిగొలుపుతుందన్న ముచ్చట అప్పటి నుంచే తెర మీద ఉన్నది. కాబట్టి దీన్ని రెండు వైపులా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కాకపోతే నేషనల్ హెరాల్డ్కు సంబంధించి ఎప్పటి నుంచో నడుస్తూ ఉన్నది. 50 లక్షలకు 2000 కోట్ల విలువైన ఆస్తిని 50 లక్షలకే స్వాధీనం చేసుకున్నారటనలో మరి ఊకుంటారా? ఇక మొత్తం మీద ఇది 660 కోట్లకు సంబంధించిన స్థిరాస్తులకు సంబంధించి ఆ భవనాన్ని ఖాళీ చేయాలి అని చెప్పేసి అది చేసిండ్రట. ఇక ఇంకొక వార్త మీకు చెప్పాలి. సెక్రటేరియట్లో హెచ్సియు భూముల మీద రివ్యూ జరిగింది. ఆ రివ్యూలో మీనాక్షి నటరాజన్ పాల్గొనలేదని అబద్ధాలు చెప్తుండ్రు మంత్రి sridhar babu. కానీ మీనాక్షి నటరాజన్ కూడా పాల్గొన్నారు. హెచ్సియు భూముల వివాదంలో ఒక స్టెప్ ముంగటికేసి ప్రభుత్వానికి ఆల్రెడీ 95% వ్యతిరేకత వచ్చింది, ఒక 5% అన్న కిందికి దిగకూడదాము, 5% అన్న వ్యతిరేకత రాకుండా చేద్దామని అనుకొని ఒక స్టెప్ ముంగటికి అడిగేసి revanth reddy కి మొటికాయలేసిందే మీనాక్షి నటరాజన్. ఇలా మీనాక్షి నటరాజను ఆ మీటింగ్కు, రివ్యూ మీటింగ్కు హాజరు కాలేదని చెప్పేసి మంత్రి sridhar babu చెప్తే అసలు నిజం బయట పడే వరకల్లా నాలుక కొరుక్కున్నంత పని అయిందట ఈ పరిస్థితి. ఇక ఏమనాలనో ఎట్లనాలనో తెలియదు. ఇంకో ముచ్చట, హర్యానాలో ఓపీ జిందాల్ యూనివర్సిటీలో ఓ యువకుడు ఏం చేసిందంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో గర్ల్ ఫ్రెండ్ సూట్ కేసులో పెట్టుకొని హాస్టల్కి తీసుకుపోదామని ప్రయత్నం చేసిండ్రట. ఆయన ఇద్దరిని సస్పెండ్ చేసిరట. ఎట్లత్తయో పెద్ద పెద్ద స్మగ్లర్ గాళ్ళకు కూడా ఇసొంటి ఐడియాలు రావు కావచ్చు. ఇగో ఇసొంటి ఐడియాలు వస్తారు, గింత తెగిస్తా ఉన్నారు. రైట్, ఇంకొక వార్త, ఇది ఆశ్చర్యపోయే వార్త పట్టుకొచ్చిన. ఏదంటే గంట ప్రయాణం, ఇక్కడ నుంచి అక్కడికి గంట ప్రయాణం అయితే ఆ గంట ప్రయాణము ఒక్క నిమిషంలో చేసే ప్రయాణం ఒక బ్రిడ్జ్ కట్టిండ్రుల్లా. ఆ బ్రిడ్జ్ ముచ్చటనే నేను ఇప్పటికి పట్టుకొచ్చిన. మస్తు నిబ్బర పోతారు ఈ ముచ్చట చూస్తే, బాగా గమ్మత్ అనిపిస్తుంది. నిజంగా గంట ప్రయాణం ఎక్కడ, ఆ గంట ప్రయాణం ఒక్క నిమిషంలో చేరుకునేది ఏంది అని చెప్పేసి ఆశ్చర్యానికి గురవుతారు. ఇది జూన్లో హువాజియాంగ్ గ్రాండ్ క్యాన్సన్ బ్రిడ్జ్ని ప్రారంభించనున్నారు చైనా. ఇది చైనా వాళ్ళకే సాధ్యమైంది. చైనా అత్యంత పొడవైంది చైనా గోడ అని చెప్పుకుంటారు, అత్యంత పెద్దది చైనా గోడ అని చెప్పుకుంటారు. దాన్ని మించి ఒక అది కట్టింది. ఈఫిల్ టవర్ కంటే 200 మీటర్ల ఎత్తు, 3 రెట్లు బరువున్న వంతెన, భారీ లోయపై 2 మైళ్ళ దూరంలో నిర్మాణము. 2200 కోట్ల విలువైన ఈ ప్రాజెక్టు ఫలితంగా గంట ప్రయాణం ఒక్కటే నిమిషంలో పూర్తిగా అవుతుందట. చూడుర్రి. రైట్, అఫ్ కోర్స్ మనము యాద్ చేసుకోవచ్చు, ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వం telangana లో అధికారంలోకి వస్తే ఎక్కడ ఉన్న telangana రాష్ట్రంలో ఏ మూలకున్నా హైదరాబాద్ మహానగరానికి గంట లోపలనే చేరుకునే వెసులుబాట్లు సదుపాయాలు తీసుకొస్తామని అప్పుడు చెప్పిండ్రు. ఇక వీళ్ళు కూడా అట్లనే ఆలోచించిరేమో, గంట ప్రయాణము ఒక్క నిమిషంలో చేరుకునేటట్టు అది చేసిండ్రు. చూడుండ్రు ఎంత టైం మిగిలిపోతుంది. మరి పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు మరి దీని నుంచి ఏమైనా ప్రమాదాలు ఉన్నాయేమో అది కూడా పరిగణలోకి తీసుకుంటే మంచిగుండు. అయితే ఏందో ఇది ఫ్యాషన్ అయిపోయిందా ఏం కథ అని అర్థమైతే లేదు. ఇంకో ముచ్చట గురించి, ఆ ముచ్చట అయిపోయింది, ఇంకో ముచ్చట గురించి చెప్తానా. సంపుడు బొందవెట్టుడు ఏంది ఇది ఫ్యాషన్ అనుకుంటానరా? అసలు ఏంది, ఎటు పోతుంది సమాజము?
ఏమైతుంది సమాజంలో? ఇది ఫ్యాషన్ అనుకుంటున్నారా ఎట్లా అర్థమైతలేదు. మొన్న అమీన్పూర్లో ఆస్తులకు సంబంధించి కన్న తల్లి ముగ్గురు కొడుకులకు పెరుగన్నంలో విషం పెట్టి చంపింది. భర్త కూడా పెట్టేదేనట పాపం పుణ్యాత్మురాలు. ఆయన బతికి బట్టగట్టిండు పాపము. ఆయన ఇప్పుడు బతికుండి జీవోత్సవంలో బతుకుతున్నాడోల్లా. నా భార్యకు ఉరిశిక్ష వేయండి, నడి రోడ్డు మీద కాల్చి పడేయండి అని చెప్పేసి ఒక భర్త బయటకు వచ్చి అది చేస్తుండు. బయటకు వచ్చి ఒక భార్య మీద ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు, బాధను వ్యక్తం చేస్తా ఉన్నాడు. ఒక భార్య మీద అంత కోపం విద్వేషం వ్యక్తం చేస్తా ఉన్నాడు అంటే మీరు అర్థం చేసుకోవాలి. కన్న కడపారా గన్లే ఆస్తి కోసమా? గెట్ టుగెదర్ల మనువే గెట్ టుగెదర్కు పోయిందట. ఆ గెట్ టుగెదర్ కాడ ఎవరో పరిచయం అయినరట, వాళ్ళ కోసమే చేసిండ్రు. ముందుగాల భర్త మీదే దోషేసిండ్రు. ముగ్గురు పిల్లలకు అన్నం పెట్టింది. ఇంకా పోలీస్ స్టేషన్లో గుంటవే అడిగితే గింత పశ్చాత్తాపం లేదట. ముగ్గురు పిల్లలను చంపిన నేను అని పశ్చాత్తాపం లేదట, కంట కన్నీరు లేదట. ఈ పరిస్థితి ఎక్కడోల్లా? ఇంత ఘోరం ఎక్కడిది? అసొంటిది ఒక వార్త పట్టుకొని వచ్చిన నేను ఇప్పుడు అసొంటిది ఒక వార్త చెప్తానా. ఏమనుకుంటుర్రు? ఒకరిని చూసి ఒకరు అది చేస్తుండ్రా? ఎక్కడ మిస్టేక్ అవుతుంది, ఎక్కడ తప్పు పోతుంది, ఎక్కడ ఏ వ్యవస్థ ఫెయిల్యూర్ అవుతుంది, ఏ సిస్టమ్ ఫెయిల్ అవుతుంది, ఏమన్నా అర్థమవుతుందా? లోకం మీద ఏం నడుస్తుంది అసలు? గింత ఘోరమా, గింత అధ్వానమా, గింత అన్యాలమా? కడుపు నిండా కనుక్కున్న పిల్లల్ని ఎట్లా చంపబుద్దయింది ఆ రాక్షసికి? కనీసం పశ్చాత్తాపం లేదట. ఇక ఆమె కన్న తల్లి అట్లా చంపితే ఈమె సవితి తల్లి అట. సవితి తల్లి ఆస్తి కోసము మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో పీనానాయక్ కూతురు మహేశ్వర్ని బీఎస్సీ నర్సింగ్ చేసి ప్రైవేట్ ఉద్యోగం చేస్తే అక్కడ పరిచయమైన యువకుని పెళ్లి చేసుకుంది. కొంతకాలానికి విభేదాలతో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కూతురు మహేశ్వరి రెండో వివాహం కోసం తండ్రి భారీగా డబ్బు ఇవ్వాలని అనుకున్నాడు. దీంతోనే ఆస్తి పోతుందని సవితి తల్లి లలిత, ఆమె మరిది బానోతు రవి, స్నేహితుడు వీరన్న కలిసి హత్య చేసిండ్రట. ఇక ఆమె ప్రేమతో రాలే, ఇప్పుడు ఆమె ప్రేమతో రాలే, ఈడికి ఆస్తి వస్తుందని వచ్చింది, ఆస్తని వచ్చింది. ఇక బిడ్డ బతుకుంటే ఆ బిడ్డకు పోతుందని చెప్పేసి మొత్తం మీద చంపి పూడ్చిపెట్టిందట ఆ నదిలా. మొత్తం మీద ఈ పరిస్థితి. ఇగో చూడుర్రి, ఆ ఇద్దరు మంచిగా ముగ్గురు, మొత్తం ముగ్గురా, ఇద్దరు ముగ్గురట, రైట్. ఈ పరిస్థితి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక నా కుర్చీకి ఎసరు పెట్టావా, సీఎం చంద్రబాబు పెద్ద అయినాక ఏమవుతావు అని చెప్పేసి అడిగితే సీఎం చంద్రబాబుకు ఓ పాప చెప్పింది, నేను ముఖ్యమంత్రిని అయితా అని చెప్పేసి, రైట్. ఈ వార్తలు ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఇక మనం ఇవాళ చూడాల్సినవి ఇవి. ఇక చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇంకో అంశం మాట్లాడుతూ ఉన్నాడు. కొండందవి ఎలుకను పట్టినట్టు అని చెప్పేసి ktr చెప్పిండ్రు కదా. గవర్నమెంట్ దవాఖానాల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో అంత అధ్వానంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగానే అధ్వానంగా ఉంది. ఇక్కడ సెలైన్ బాటిల్ పట్టుకొని ఓ కొడుకుకు సెలైన్, ఓ తండ్రికి సెలైన్ ఎక్కిస్తా ఉన్నాడు చిన్న పిల్లగాడు. ఎందుకంటే సెలైన్ పెట్టేదానికి అక్కడ స్టాండ్లు లేవట. విద్యను పట్టించుకోరాదు, ఆరోగ్య వ్యవస్థను పట్టించుకోరాదు, దేన్ని పట్టించుకోరాదు.
దేన్నంటే దేన్ని పట్టించుకోరాదు, కానీ ఓట్లప్పుడు మాత్రము తగుదునమ్మ అనుకుంటూ వస్తారు. ఇక ఈ పరిస్థితి ఇవి కనబడతా ఉన్నాయి. తిరుమల గుళ్ళకు చెప్పులు వేసుకొని పోదామని ప్రయత్నం చేసినట్ట కొంతమంది భక్తులు ఆ చెప్పులు పక్కకు ఇడిచిపెట్టిపించిండ్రు. సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఇంకా గుడికి చెప్పులు వేసుకొని పోవద్దు అనేది కూడా లేకపోయినా ఎదుటోళ్ళు చెప్తేనే వస్తుందా బుద్ధి, రైట్? ఇది ఇక ఇంకొక ముచ్చట, నేరళ్ళ విషయం అందరికి ఎరుకున్న ముచ్చటనే. దాని మీద బీఆర్ఎస్ మీద ఎంత ఏడవాలనో అంత ఏడిచిండ్రు, ఎంతగానం దుమ్మెత్తిపోయాలనో అంతగానం దుమ్మెత్తి పోసిండ్రు. కానీ ఇక్కడ ఆ నేరళ్ళ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా బయటకు వచ్చి బండి సంజయ్ మీద తీవ్రమైన సంచలనమైన ఆరోపణలు చేసిండ్రు. ఆ నేరళ్ళ ఘటన మీద బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ ఘటనలో ప్రతి వ్యక్తికి 3 ఎకరాల పొలము, అట్లనే ఏమంటారు ఒక ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తామని అంటే అప్పుడు బండి సంజయ్ తీసుకొనియలేదట. బండి సంజయ్ తీసుకొని ఇవ్వలేదట. ఇంతవరకు వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదట. రాజకీయ స్వార్థం కోసం వినియోగించుకున్నాడు బండి సంజయ్. అప్పుడు ఇత్తమంటే తీసుకొని ఇవ్వలేదు, ఇప్పుడు మాకు ఏ సాయం అందుతలేదని చెప్పేసి నేరళ్ళ బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు బయటకు వచ్చి సిరిసిల్లలో ప్రెస్ మీట్ పెట్టిండ్రు. బండి సంజయ్ అన్న ముచ్చట నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టు అయింది కథ. రైట్, ఇవాళ iyyallati muchatlu రేపటి అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ MR media Telangana. చూస్తోళ్ళందరూ ఒక లైక్ కొట్టుర్రు, షేర్ కొట్టుర్రు, జర మీ telangana ఆడబిడ్డని నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించింది. శనార్థి.